మా ఇంట్లో పురాతన వెండి రాగిలోహ మూర్తులున్నాయి, మేము పూజించవచ్చా? మీరు నిస్సందేహంగా పూజించవచ్చు. అయితే ఎంతో కాలంగా పూజా పునస్కారం లేకుండా ఉండిపోయిన విగ్రహాలను పూజించే ముందు కొన్ని నియమాలు పాటించాలి. ఆ విగ్రహాలలో లోటుపాట్లు ఏమున్నాయో గమనించాలి. ఐదు అంగుళములకు మించిన ఏ విగ్రహము గృహ ఆరాధనలో ఉండరాదు. అవయవ లోపాలు, నిలకడ సరిగా లేని విగ్రహాలను నూతిలో వదిలిపెట్టడం మంచిది. మీ వంశాచారంగా వస్తున్న మూర్తులనే పూజించడం మంచిది. విగ్రహాలున్నాయి కదా అని అన్నింటినీ పూజలో పెట్టుకో అవసరం లేదు. మీకు సమీపంలో ఉన్న శాస్త్ర సంప్రదాయాలు తెలిసిన ఆలయ అర్చకుని సంప్రదించి మంత్రసహితంగా అభిషేకం చేసి మొదటి పూజ నిర్వహించాలి. నైవేద్యం సమర్పించాలి. స్త్రీలు అర్చామూర్తులను ఆరాధించవచ్చు. నెలసరి ఆటంకాలు వచ్చినప్పుడు శుచి, శుభ్రత, పవిత్రత పాటించే మీ కుటుంబంలో ఎవరికైనా పూజ బాధ్యతను అప్పగించవచ్చు. ఒకసారి పూజ ప్రారంభించిన తర్వాత ప్రతినిత్యము ఆరాధన జరిగేలా చూడండి.